Karimnagar లోని గిద్దె పెరుమన్ల ఆలయ మైదానంలో ముగ్గుల పోటీలు నిర్వహించారు. భవానీనగర్ కాలనీకి చెందిన పలువురు మహిళలు, యువతులు హాజరై రంగురంగుల ముగ్గులు వేశారు. చుక్కల ముగ్గులు, డిజైన్ ముగ్గులకు వేరువేరుగా పోటీలు జరిగాయి. భవానీనగర్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో విజేతలకు బహుమతులను అందజేశారు. ఆదాని సిమెంట్స్ మొదటి, ద్వితీయ బహుమతులను స్పాన్సర్స్గా వ్యవహరించారు. కట్టారాంపూర్లో ఏ కార్యక్రమం జరిగినా ప్రత్యేకత సంతరించుకుంటుందని ఉపాధ్యాయుడు నంది శ్రీనివాస్ అన్నారు. గిద్దె పెరుమన్ల ఆలయం అతి ప్రాచీన ఆలయమని, ఇక్కడ స్వయంభుగా వెలిశారని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో వాకర్స్ ఇంటర్నేషనల్ ప్రతినిధి జగదీశ్వర్ గౌడ్, నంది శ్రీనివాస్, కాలనీవాసులు, మహిళలు, యువతులు తదితరులు పాల్గొన్నారు.
ముగ్గుల పోటీలు ఏర్పాటు చేస్తే పండుగ ముందు రోజైనా కానీ పెద్ద ఎత్తున మహిళలందరూ కూడా రావడం జరిగింది. ఇందులో రెండు రకాలైనటువంటి పోటీలు నిర్వహిస్తున్నారు. ఒకటి చుక్కల ముగ్గులకు సంబంధించినటువంటి సాంప్రదాయకమైనటువంటి పోటీలు కాగా, రెండవది ఈ మధ్యన అధునాతనమైనటువంటి రీతిలో యువతులందరూ కూడా వేస్తున్నటువంటి డిజైన్ ముగ్గులు. రెండింటికి కూడా విశేషమైనటువంటి స్పందన రావడం జరిగింది. ఉదయాన్నే అందరూ కూడా పెద్ద ఎత్తున వాళ్ళు రంగులన్నీ కూడా కలుపుకొని సిద్ధమై వచ్చిండ్రు. రాంపూర్లో ఎప్పుడైనా కానీ ఏ పండుగ జరిగినా కానీ ఒక సనాతనమైనటువంటి పద్ధతిలో, ఒక సాంప్రదాయమైనటువంటి పద్ధతిలో జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి దేవాలయం గిద్దెపెరమాండ్ల స్వామి దేవాలయం ఒక వెయ్యి సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ప్రాచీనమైనటువంటి దేవాలయం. ఇక్కడ ఉన్నటువంటి స్వయంభూ ఆ నాగేశ్వరుడు కానివ్వండి, అదేవిధంగా స్వయంభూ ఆ ఆంజనేయ స్వామి, గిద్దెన్న, గిద్దెన్నను అంటే ఆయనను గణపతిని గిద్దెన్న అని పిలుస్తాం, ఆంజనేయ స్వామిని పెరుమాండ్లు అని పిలుస్తాం. ఈ రెండు కలిసి గిద్దె పెరుమాండ్ల స్వామి దేవాలయంగా ఇది చాలా ప్రసిద్ధి పొందింది.
హిందూ సాంప్రదాయ పద్ధతి, సంస్కృతి పద్ధతిలో నిర్వహించే ఈ ముగ్గుల పోటీల లోపల మరి ఎంతోమంది ఉత్సాహంగా పాల్గొన్న మహిళలకు, విజేతలకు ఆదాని సిమెంట్ కంపెనీ వారు first prize, second prize, consolation బహుమతులు ఇస్తున్నారు. అంతేకాకుండా పాల్గొన్న ముగ్గుల పోటీలో పాల్గొన్న ప్రతి మహిళలకు మనకు ప్రత్యేకమైన బహుమతులు వాళ్ళకు ఇవ్వాలని మేము నిశ్చయించుకున్నాం.
ఈ గిద్దెపెరుమాళ్ళ టెంపుల్ యొక్క ప్రాముఖ్యత మా చిన్ననాటి మేము ఇక్కడనే పుట్టి ఇక్కడనే పెరిగినాం. సంక్రాంతి వచ్చిందంటే మూడు రోజులుగా మేము చాలా ఎంజాయ్ చేసేవాళ్ళం. ఈరోజు ఈ మన నిల్చున్న స్థలం దీని చుట్టూ సంక్రాంతి పండుగ రోజు బండ్లకు కలర్లేసి, ఎద్దులకు కూడా కలర్లేసి మేము కూడా రైతు బిడ్డగా ఆ రోజు చాలా ఎంజాయ్ చేసేవాళ్ళం. కానీ రానున్న రోజుల్లో ఈ ఈ యొక్క పాత మొత్తం కనుమరుగైపోతున్న సందర్భంన ఒక మంచి మంచి వాతావరణ ముగ్గుల పోటీ నిర్వహించినందుకు అదాని ఆయన సంయుక్తంగా రాంపూర్ సిల్వా నిర్వహిస్తున్న ముగ్గుల పోటీకి మంచి ఆదరణ లభిస్తూ ఉన్నది.